హాయ్ అండి, welcome to S NANI NEWS. వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం. జూలై ఇరవై రెండు రెండు వేల ఇరవై ఐదు వికోట మార్కెట్లో ఆక్షన్ అయిన కూరగాయల టాప్ రేట్లు. బెల్ట్ చిక్కుడు కేజీ ముప్పై రూపాయలు టాప్ రేట్ పలికింది, థర్టీ రూపీస్. సన్న చిక్కుడు ముప్పై రూపాయలు, థర్టీ రూపీస్. పెన్సిల్ బీన్స్ యాభై మూడు రూపాయలు, ఫిఫ్టీ త్రీ రూపీస్. వైట్ బీన్స్ నలభై ఐదు రూపాయలు, ఫార్టీ ఫైవ్ రూపీస్. మిర్చి డెబ్బై మూడు రూపాయలు, సెవెంటీ త్రీ రూపీస్. బీరకాయలు ఇరవై రెండు రూపాయలు, ట్వంటీ టూ రూపీస్. కాకరకాయలు ఇరవై ఏడు రూపాయలు, ట్వంటీ సెవెన్ రూపీస్. పన్నీర్ కాకరకాయలు ముప్పై రూపాయలు, థర్టీ రూపీస్. సొరకాయలు పది రూపాయలు, టెన్ రూపీస్. ముళ్ళ వంకాయలు ఇరవై ఐదు రూపాయలు, ట్వంటీ ఫైవ్ రూపీస్. పాలెం వంకాయలు ఇరవై రూపాయలు, ట్వంటీ రూపీస్. వరి వంకాయలు పన్నెండు రూపాయలు, ట్వెల్వ్ రూపీస్. ఉజాలా వంకాయలు ఎనిమిది రూపాయలు, ఎయిట్ రూపీస్. ముల్లంగి పది రూపాయలు, టెన్ రూపీస్. క్యారెట్ ఇరవై ఐదు రూపాయలు, ట్వంటీ ఫైవ్ రూపీస్. బెండకాయలు ఇరవై మూడు రూపాయలు, ట్వంటీ త్రీ రూపీస్. అలసంద ముప్పై ఐదు రూపాయలు, థర్టీ ఫైవ్ రూపీస్. కాలీఫ్లవర్ ఇరవై ఒక్క పీసుల బ్యాగ్ మూడు వందల యాభై రూపాయలు, twenty one piece bag three fifty rupees. దోసకాయలు పద్దెనిమిది కేజీల బ్యాగ్ మూడు వందల యాభై రూపాయలు, eighteen K G bag three fifty rupees. Cabbage ముప్పై ఐదు కేజీల బ్యాగ్ నూట తొంభై రూపాయలు, thirty five K G bag one ninety rupees. నాటి కొత్తిమీర కట్ట ఏడు రూపాయలు, సెవెన్ రూపీస్. హైబ్రిడ్ కొత్తిమీర కట్ట ఐదు రూపాయలు, ఫైవ్ రూపీస్. పుదీనా కట్ట పదకొండు రూపాయలు, లెవెన్ రూపీస్. కరివేపాకు కట్ట ముప్పై రూపాయలు, thirty rupees. Sweet corn A grade K G ఇరవై ఒక్క రూపాయి, ట్వంటీ వన్ రూపీ.